నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణానికి శనివారం అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పారువేట పల్లకి విచ్చేసింది. ఈ సందర్భంగా స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన తెలుపు వద్ద సాంప్రదాయం ప్రకారం స్వామివారి పల్లకి మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు, పురపాలక సిబ్బంది, పోలీస్ శాఖ, రెవెన్యూ అధికారులు, సిబ్బంది ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆళ్లగడ్డ డీఎస్పీ వెంకటరామయ్య కుటుంబ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అహోబిలం దేవస్థానం ప్రధాన అర్చకులు కళ్యాణ్ రామ్ స్వామి డీఎస్పీ వెంకటరామయ్యను పూలమాలలు, శాల్వతో సత్కరించారు. అనంతరం టౌన్ సీఐ రమేష్ బాబు, ఎస్ఐలు వెంకట్రెడ్డి, షేక్ నగీనాలను కూడా పూలమాలలతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆళ్లగడ్డలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పారువేట తిరునాళ్ల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినట్లు టౌన్ సీఐ రమేష్ బాబు తెలిపారు.
దూకుడు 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 దాని దాని అనేది தூக்கி விட திரி தூக்கி అంటే అల్లుడు గారు వందల దండ
పోలీసు వాళ్ళందరూ ముట్టించుకోండి.
ఇద్దరికా సౌభాగ్యలక్ష్మీ పుత్రానాదేహి పతిమేకాదశం ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
నాయుడు ఫోటోలు నిదానంగా తీసుకులే. అలాగే అయిపోయింది అయిపోయింది. ఇంకా చాలా మంది ఉన్నారు, మనం ఫోటోలు తీసి తీసుకుంటున్నారు తెలుసా మేడం? ఆడ బయటకు వచ్చి చూద్దాం. మల్లేశ్వర రెడ్డి మన వాళ్ళందరినీ పిలిపించు.
సార్ పక్కన ఉంటారు.